మనము అంత్య దినాల్లో ఉన్నామనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో చెప్పినట్టుగా ప్రతిదీ బయలుపడుతుంది కాబట్టి ఇది నమ్మవలసిన వాస్తవం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వాస్తవం అని నా అభిప్రాయం. అయితే ఒకటి ఇక్కడ ఏంటంటే మనము ఎన్ని ఆరాధనలు, స్తుతులు ఇవన్నీ దేవుడికి మహిమకరంగా చేసినప్పటికీ ప్రస్తుతము అంత్య దినాల్లో మనము ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వాల్సింది వాక్యానికి. వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది తెలుసుకోవడానికి మాత్రమే మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అది ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కావాల్సింది, ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రాముఖ్యం గల విశేషం ఏంటంటే వాక్యం మాత్రమే. అయితే మనం ఒకసారి వాక్యంలోకి వెళ్ళి పరిశీలించినట్లయితే బైబిల్లో leviyaathan గురించి చెప్పినట్లు ప్రపంచ గ్రంథాల్లో ఇంకెక్కడైనా చెప్పబడిందా అనేదానికి మనము విశ్లేషణాత్మకమైన ఒక వివరణ అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. leviyaathan గురించి ప్రధానంగా బైబిల్లో ముఖ్యంగా యోబు 41, కీర్తనల గ్రంథం 104:26 మరియు యెషయా 27:1లో ప్రస్తావించబడింది. ఇది ఒక భయంకరమైన సముద్ర ప్రాణిగా, గండ భేరుండముగా లేక అనేక తలల గల ప్రాణిగా వర్ణించబడింది. leviyaathan గురించి ప్రస్తావనలు కేవలం బైబిల్లోనే మాత్రం ఉన్నాయా, ఇతర గ్రంథాల్లో ఏమైనా ఉన్నాయా మనము గమనిద్దాం. యూదు మిథాలజీ. లెవియాతాన్ను మూడు మిథాలజీలో సముద్ర రాక్షసిగా పిలుస్తారు. అది దేవుని వైరి అయిన చెడు శక్తిగా వర్ణించబడింది. కొన్ని ప్రకరణాల్లో మోషే కాలంలో దేవుడు లెవియాతాన్ను ఓడించి దాని మాంసాన్ని నమ్మిన వారికి భోజనంగా అందిస్తారని వారి మిథాలజీ ప్రకారం చెప్పబడింది. కానాన్ పురాణాలు ఏం చెప్తున్నాయంటే, కానాన్ హిస్టరీ, కనానీయుల మిథాలజీలో లోతాన్ అనే రాక్షసపు నాగం ఉంది. ఇది లెవియాతాన్తో ఎంతో పోలికగా ఉందని వారి మిథాలజీ చెప్తుంది. అది బాలు అనే దేవుడిచే ఓడించబడుతుందని కూడా వారు చెప్తున్నారు. మెసొపొటేమియా చరిత్ర ఏం చెప్తుందో మనం గమనిద్దాం. బబులోనియన్ తియామత్ అనే సముద్ర రాక్షసి మార్డుక్ దేవుడు ఓడించి ప్రపంచాన్ని సృష్టించినట్లు చెప్తుంది. ఇది కూడా leviyaathan చరిత్రతో ఎంతో పోలి ఉంది. గ్రీక్ పురాణాలు, గ్రీకు హిస్టరీ ఏం చెప్తుందో మనం ఒకసారి గమనించినట్లయితే ఇది హెడ్రా అనే అనేక తలల గల నాగం, క్రాకెన్ అనే మహాసముద్ర ప్రాణి, ఇవన్నీ leviyaathan పోలి ఉండే సముద్ర రాక్షసులుగా పిలుస్తున్నాయి. మరి నోర్సు హిస్టరీ ఏం చెప్తుందంటే ఇది సముద్ర నాగం, ఇది రాగ్నోరోక్ సమయంలో తోర్తో యుద్ధం చేస్తుంది. ఇది కూడా లెవియాతాన్తో పోలి ఉందని చెప్తుంది. మరి హిందూ పురాణాల్లో ఏం చెప్తున్నాయి, హిందూ గ్రంథాలు ఏం చెప్తున్నాయి మనం గమనించినట్లయితే వాసుకి అనే సర్పము హిందూ పురాణంలో, శివ పురాణంలో మనం గమనిస్తాము. చారిత్రక ఆధారాలు గమనించినట్లయితే వాసుకి లేదా నాగుల గురించి ప్రాచీన శిలాశాసనాలు, హస్తప్రతులు ఏవి ప్రత్యక్షంగా ఆధారాలు అయితే ఇవ్వబడలేదు. కానీ పురాతన నాగ ప్రజలు సంస్కృతిలో నాగపూజ, నాగదేవతల విశ్వాసం అయితే ఉంది. కొన్ని ప్రాచీన భారతీయ ఆలయాల్లో నాగదేవతలకు సంబంధించిన శిల్పాలు అయితే కనబడతాయి. శాస్త్రీయ దృక్కోణంగా మనం పరిశీలించినట్లయితే, శాస్త్రీయంగా చూసినట్లయితే వాసుకి లాంటి నాగరాజు లేదా సముద్ర మదనం వాస్తవ సంఘటన అనేది చెప్పే భౌతిక ఆధారాలు అయితే లేవు. కానీ ఇది ఒక ప్రతీకాత్మక కథగా పరిగణించవచ్చు. సముద్ర మదనం ప్రక్రియ భౌతిక శాస్త్రపరంగా ఓ విధమైన రసాయనిక